రాష్ట్ర వ్యాప్తంగా వర్షాలు, వరదలు, వాతావరణానికి సంబంధించిన వివరాల్ని మా ప్రతినిధి రఘువర్ధన్ ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
వాయుగుండం ప్రభావంతో రాష్ట్ర వ్యాప్తంగా గత 2 రోజులుగా విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లోనూ వర్షాలు గత 2 రోజులుగా నమోదయ్యాయి. కొన్ని జిల్లాల్లో భారీ వర్షాలు, మరి కొన్ని జిల్లాల్లో అత్యంత భారీ వర్షాలు కూడా నమోదయ్యాయి. ప్రత్యేకించి గడిచిన 24 గంటల్లో చూస్తే ఉత్తర తెలంగాణపై ఈ ప్రభావం అధికంగా ఉంది. కామారెడ్డి జిల్లాలో అత్యధికంగా 25 సెంటీమీటర్లకు పైగా వర్షపాతం నమోదైంది. అటు నిజామాబాద్ జిల్లాలోనూ 22% పైగా వర్షపాతం నమోదైంది. దీంతో పాటు కామారెడ్డి, మెదక్, సిద్దిపేట, నిజామాబాద్, ఆదిలాబాద్ తదితర జిల్లాల్లో వర్షపాతం భారీగా నమోదైంది. హైదరాబాద్లో అయితే గత రాత్రి కూడా కొంతమేర వర్షపాతం నమోదైంది. ఇవాళ ఉదయం నుంచి మాత్రం వర్షపాతం లేదు. కానీ మళ్ళీ వాతావరణ శాఖ హెచ్చరికల ప్రకారం చూసుకుంటే ఉత్తర తెలంగాణకు ఇవాళ కూడా వర్ష సూచన భారీగానే ఉంది. ప్రత్యేకించి నిజామాబాద్, కామారెడ్డి, మెదక్, జగిత్యాల, నిర్మల్ జిల్లాలకు సంబంధించిన పాటు వికారాబాద్ జిల్లాలో కొంత ప్రాంతం వర్ష సూచన ఉండే అవకాశం ఉంది. ఆ ఏరియాలో, ఆ ప్రాంతాల్లో భారీగా వర్షాలు నమోదవుతాయని కూడా వాతావరణ శాఖ చెప్తుంది. అటు రేపు కూడా వర్షాలు సూచన ఉంది. తిరిగి మరోమారు శనివారం మహబూబాబాద్, కొత్తగూడెం, సూర్యాపేట, ఖమ్మం ప్రాంతాల్లో వర్షపాతం భారీగా నమోదు కాగా శనివారం తిరిగి రేపు మంగళవారం కూడా మళ్ళీ అదే పరిస్థితి ఉన్నట్లు వాతావరణ శాఖ చెప్తుంది. మరొక 48 గంటల పాటు కూడా ఈ వర్షపాతం రాష్ట్ర వ్యాప్తంగా విస్తారంగా నమోదయ్యే అవకాశాలు కనిపిస్తాయి. రాష్ట్ర వ్యాప్తంగా ఈ ప్రభావం అన్ని జిల్లాల్లోనూ స్పష్టంగా కనిపిస్తుంది. ఇప్పుడే కొంత హైదరాబాద్తో పాటు మహబూబాబాద్, ఖమ్మం, సూర్యాపేట కొంతమేర వర్షపాతం తగ్గినప్పటికీ కూడా ఆ ప్రభావం ఇంకా జనజీవనంపై కనిపిస్తూనే ఉంది. రాకపోకలతో పాటు జనజీవనం అస్తవ్యస్తమైంది. ఇళ్లలోకి నీళ్లు రాక, ఇళ్లలోకి నీళ్లు వచ్చి చేరిన కాలం దిగ్బంధం కూడా ఉంది. వాతావరణ శాఖ హెచ్చరికల ప్రకారం చూసుకుంటే ఇవాళ 24 గంటల పాటు ఉత్తర తెలంగాణపై భారీ వర్ష సూచన ఉత్తర తెలంగాణ కొన్ని జిల్లాల్లోని మెదక్తో పాటు వికారాబాద్ జిల్లాల ప్రాంతంలో ఉంది. రేపు కూడా మరొక మారు మహబూబాబాద్, కొత్తగూడెం, సూర్యాపేట, ఖమ్మం తదితర జిల్లాల్లో ఉండే అవకాశం ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా ఇందుకు సంబంధించి ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం పూర్తి స్థాయిలో యంత్రాంగాన్ని అప్రమత్తం చేసింది. పూర్తి స్థాయిలో ఎక్కడికక్కడ అవసరమైన చర్యలు చేపట్టేలా ఆదేశాలు జారీ చేసింది. మంత్రులతో పాటు ప్రజాప్రతినిధులు, ఉన్నతాధికారులు జిల్లాల్లో విస్తృతంగా పర్యటిస్తున్నారు. అధికారులు ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తూ క్షేత్రస్థాయిలో ప్రజలకు ఇబ్బంది కలగకుండా చూస్తున్నారు. అవసరమైన చోట పునరావాస చర్యలు కూడా చేపడుతున్నారు. Over to studio.